మీన రాశివారు ఈ సమయంలో కొన్ని అవమానకరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో వారు ఎక్కువగా ఇతరుల మాటలు లేదా పనుల కారణంగా మనసు బాధపడే పరిస్థితి ఏర్పడవచ్చు. అవమానంలో భావోద్వేగాలు ఊపుతీయవచ్చు, కానీ దానికి జవాబిచ్చే విధానంలో శాంతిని ప్రదర్శించడమే మంచిది. మీకు ఇది ఒక ఆత్మీయ పరీక్షగా భావించాలి. ఇతరుల మాటలతో లేదా చర్యలతో మనస్సు దృష్టి తప్పించకుండా మీరు నిర్భయంగా ముందుకు సాగడం ముఖ్యమైంది. ఈ సమయంలో మీరు దృష్టి తప్పకుండా ముందుకు సాగితే మీరు మీ లక్ష్యాలను సాధించవచ్చు. ఎవరైనా మీకు అవమానంగా భావించినా మీరు వారి సానుకూలతపై మరింత దృష్టి పెట్టి ఎలాంటి ప్రతిస్పందన లేకుండా సానుభూతి ఉండటమే మేలుగా ఉంటుంది. ఈ కాలంలో అవమానం మీకు సానుకూల మార్పులకు, వ్యక్తిగత బలహీనతలను అధిగమించడానికి అవకాశం ఇవ్వచ్చు. మీరు చల్లగా, ధైర్యంగా వ్యవహరిస్తే ఈ పరిస్థితులు మీకు జీవితంలో మంచి పాఠాలను నేర్పిస్తాయి. మీన రాశివారు ఈ సమయంలో సమాజంలో గౌరవం మరియు గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రద్ధ, కృషి మరియు సమాజంపై చేస్తున్న మంచి ప్రభావం వల్ల మీరు గౌరవాన్ని పొందవచ్చు. ఈ కాలంలో మీ సామర్థ్యాలు, జ్ఞానం మరియు పనితనాన్ని ఇతరులు గుర్తించి మీరు మరింత అభిమానించబడతారు. ఇది మీరు ఎన్నో అవకాశాలు పొందడానికి దారితీస్తుంది. రాజపూజ్యం అనేది సామాజిక పరంగా మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితం కూడా మెరుగుపడే అవకాశాలను కల్పిస్తుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇతరులు మీ అభిప్రాయాలు, పనులు మరియు వైఖరిని గౌరవిస్తారు. మీరు చేసే మంచి పనులు ఇతరులకు ప్రేరణగా మారవచ్చు, తద్వారా మీరు మరింత గుర్తింపు పొందవచ్చు. ఈ సమయంలో మీరు చేపట్టే పనులు మరియు ప్రాజెక్టులు సమాజంలో పాజిటివ్ ప్రభావం చూపిస్తాయి. మీరు చేస్తున్నది చక్కగా, సమర్థవంతంగా ఉంటే మరింత మంచి అవకాశాలు, అనుభవాలు లభిస్తాయి. ఇతరులకు ఆదర్శంగా నిలిచే అవకాశం మీకు దక్కుతుంది. మీరు చురుకైన, సానుకూల వ్యక్తిగా మారవచ్చు. ఇది మీ శక్తిని మరింత పెంచుతుంది. అయితే ఈ గౌరవం పెరుగుతున్నా దానిని ప్రతిఫలంగా భావించకుండా మరింత నీతి, లక్ష్యాల పట్ల పట్టుదలగా ఉండటం అవసరం. మీన రాశివారు ఈ కాలంలో ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు మీరు ఎదిరించవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబ అవసరాలు లేదా ఇతర వ్యక్తిగత కారణాల వల్ల మీరు అవలోకించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవడం, ప్రణాళిక చేసినట్లుగా వ్యవహరించడం చాలా అవసరం. ఈ కాలంలో మీరు సాఫల్యానికి సంబంధించిన కొన్ని ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్లినప్పటికీ ఆర్థికంగా నిలబడటానికి మరింత శ్రద్ధ అవసరం.
కొన్ని అప్రతిఫలిత ఖర్చులు రావచ్చు, కానీ అవి అదుపులో పెట్టడంలో మీరు విజయం సాధించవచ్చు. క్రమంగా రుణాలు లేదా అనవసర ఖర్చులతో మీరు చిక్కులో పడకుండా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీరు ప్రణాళిక క్రమంలో వ్యయాన్ని కట్టుబడినట్లు తీసుకుంటే అప్పుడు ఫలితాలు మరింత సానుకూలంగా ఉండవచ్చు. ఈ సమయంలో ఆర్థిక విషయాలలో తాత్కాలిక ఒత్తిడి ఉండొచ్చు, కానీ మీరు దీనిని చక్కగా పూని ముందుకు సాగితే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ కాలంలో మీకు ఆరోగ్య, కుటుంబ అవసరాలు మరియు అనేక ఇతర ప్రాధాన్యాల కోసం ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు చేసే ఖర్చులను జాగ్రత్తగా ప్రణాళిక చేయకపోతే అవి మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. కానీ ఈ సమయంలో మీరు ఖర్చులను నియంత్రించడానికి సరైన ప్రణాళికలు రూపొందించాలనుకుంటే భవిష్యత్తులో మీకు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఫ్యామిలీ అవసరాలు, ఆరోగ్య పర్యవేక్షణ లేదా అనవసరమైన ద్రవ్య నిర్వహణ కారణంగా ఖర్చులు అధికమవుతాయి. ఎవరైనా కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు మీ నుండి సహాయం కోరవచ్చు, దీనివల్ల అదనపు ఖర్చులు వస్తాయి. అయితే మీరు ఖర్చులను ముందే అంచనా వేసి వాటి కోసం బడ్జెట్ రూపొందించుకుంటే ఏ విధమైన ఆర్థిక ఒత్తిడి నుండి మీరు బయటపడవచ్చు. ప్రతిరోజూ చేసే చిన్న ఖర్చులపై మీరు కాస్త జాగ్రత్త పడితే, ప్రస్తుత పరిస్థితులలో మీరు వ్యవహరించడానికి చాలా కష్టపడకపోతే భవిష్యత్తులో మీరు మిత్రులు, కుటుంబ సభ్యుల పట్ల గొప్ప బాధ్యతతో ఉండవచ్చు. మీరు ఎటు పోతున్నారో స్పష్టంగా తెలుసుకోవడం, ఏ ఖర్చు అవసరమో, ఏ ఖర్చు అవసరం లేదు అనే విషయాలను అవగాహన చేసుకుంటే మీ ఆర్థిక వ్యవస్థ మరింత బలంగా ఉంటుంది.
మీన రాశివారు ఈ సమయంలో చేసే పనులు విజయవంతంగా కొనసాగగలవు గా మీరు వాటిలో శ్రద్ధ, పట్టుదల మరియు నిస్వార్థంగా కృషి చేస్తే. ఈ కాలంలో మీరు చేపట్టే పనులలో సమర్థత ప్రదర్శించడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీరు శ్రద్ధతో చేసిన పనులు సర్వసాధారణంగా మంచి ఫలితాలు అందిస్తాయి. మీరు చేసే ప్రతి పని చల్లగా, మరింత శక్తితో, పట్టుదలతో చేసుకోవాలి. అది చిన్న పని అయినా పెద్ద పని అయినా సరే ప్రతిదీ మీకు విజయాన్ని తీసుకొస్తుంది. సమయానుకూలంగా మీరు అర్థం చేసుకొని వాటి కోసం మరింత కృషి చేయడం ద్వారా పని ముగేగానే గొప్ప ఫలితాలు సాధించవచ్చు. ఈ సమయంలో పనులపై ఉత్సాహంతో దృష్టి పెట్టడం మెలకువగా ఉంటుంది. కార్యాలయంలో లేదా వ్యక్తిగత జీవితంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు మొత్తం మిమ్మల్ని మెరుగుపడించే దిశగా సహకరిస్తాయి. మరొక ముఖ్యమైన విషయం, మీరు చేసే పనులకు ఆత్మవిశ్వాసం, నిబద్ధత చూపించడానికి ప్రతి అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా మీ లక్ష్యాలను సాధించడమే.
దీనివల్ల మీరు స్థిరంగా కొనసాగుతుంటే ప్రతి అంశం మీ ప్రయోజనానికి మారుతుంది. మీన రాశివారికి ఈ సమయంలో ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహించడం అవసరం. ఆరోగ్య సమస్యలు కొంతమేర ప్రభావితం చేయవచ్చు, ముఖ్యంగా మానసిక ఒత్తిడి లేదా చురుకైన జీవనశైలితో సంబంధం ఉన్న సమస్యలు. మీరు చేసే పనుల మధ్య శరీరానికి కావలసిన విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యమైనది. మీకు ఆందోళన, ఉద్వేగాలు లేదా శారీరక అలసట వల్ల కొన్ని అనుభవాలు ఎదురవచ్చు. ఈ సమయంలో యోగా, ధ్యానం లేదా ఏకాగ్రత సాధనలతో మీ మనసును ప్రశాంతం చేయడం మంచిది. అంతేకాకుండా మంచి ఆహారం, నిత్య వ్యాయామం, తగినంత నిద్ర మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మార్గాలు. ఆరోగ్య సంబంధిత విషయాలలో ఆలస్యం చేయకండి. ఇది మీరు ప్రస్తుతం చేయలేని పనులను కూడా ప్రభావితం చేయవచ్చు. కాబట్టి ఆరోగ్య సంరక్షణపై శ్రద్ధ పెట్టడం, ఆరోగ్యకరమైన జీవనశైలిని అంగీకరించడం మీకు మీ ఆర్థిక విజయాలకు సహకరిస్తుంది. మీన రాశివారు ఈ కాలంలో ఆరోగ్యంపై అనేక జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఇతర పనులలో కూడా మరింత చురుకైన, ఉత్సాహవంతమైన పరిస్థితిలో ఉంటారు.
మీన రాశివారు ఈ కాలంలో ప్రేమ సంబంధాలలో కొన్ని మార్పులు లేదా సవాళ్లను ఎదుర్కొనవచ్చు. ఈ సమయంలో భావోద్వేగాలపై మరింత శ్రద్ధ పెట్టడం మరియు అవి సరసమైన విధంగా వ్యక్తీకరించడం అత్యంత ముఖ్యమైనది. మీరు లేదా మీ భాగస్వామి ఏదైనా అనుకున్న దానికంటే భిన్నంగా స్పందించవచ్చు. ఇది సంబంధంలో కొంత మార్పు తీసుకురావచ్చు. మీకు ఈ సమయంలో నైజమైన ప్రేమను పొందే అవకాశం ఉంది. కానీ మీరు ఎప్పటికప్పుడు అందరి భావోద్వేగాలను అర్థం చేసుకుని మీ భావనలు సున్నితంగా వ్యక్తం చేయడం ద్వారా మీ సంబంధం మరింత బలపడుతుంది. ఇతరుల మాటలు లేదా చర్యలతో మనస్సు ఆందోళన చెందకుండా సంబంధం బలమైన పునాది మీద ఉండేలా చూసుకోవడం మంచిది. ఈ కాలంలో మీకు సంబంధంలో ఆత్మవిశ్వాసం, పరస్పర గౌరవం మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యమైన అంశాలు. భావోద్వేగాలను సరికొత్తగా అంగీకరించడం, పరస్పర మర్యాదను ప్రదర్శించడం మీ ప్రేమ సంబంధాలను కొత్త దిశలో తీసుకువెళ్లవచ్చు. ప్రేమలో ఉన్నవారు ఈ కాలంలో మరింత ప్రేరణ పొందవచ్చు. కానీ వారు ఎక్కువగా భావోద్వేగాలను మెరుగుపరచడం, ఒకరిని మరొకరికి అర్థం చేసుకోవడం ముఖ్యమైన అంశాలు. మీన రాశివారు ఈ కాలంలో ఆర్థికంగా మరింత మంచి అవకాశాలు పొందవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు లేదా పెట్టుబడులు చేసే అవకాశాలు ఉండవచ్చు. కానీ అవి సమర్థంగా, స్మార్ట్గా ప్రణాళిక చేయడం అవసరం. మీరు చేస్తున్న పనుల నుండి వచ్చే ఆదాయం లేదా మీ పూర్వపు ఆర్థిక నిర్ణయాలు కాస్త మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. ఆర్థిక విషయాలలో ఆలోచించేటప్పుడు జాగ్రత్తగా ఉండటం ముఖ్యం.
ఖర్చులు, ఆదాయాలు, పెట్టుబడులు, ఆదాయం పెరుగుదల అన్నీ సమగ్రంగా చూసుకుంటే మీరు ఆర్థికంగా స్థిరంగా ఉండవచ్చు. కానీ మీరు చేసే ప్రతి పెట్టుబడిని లేదా ఆర్థిక నిర్ణయాన్ని బాగా ఆలోచించి జాగ్రత్తగా ప్రణాళిక చేయడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు మీ ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించి చాలా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇది ప్రత్యేకించి ఉన్నత చదువులు, కొత్త అవకాశాలు లేదా వ్యాపార ప్రారంభంలో జరగవచ్చు. అయితే అనవసరమైన ఖర్చుల్ని క్రమంగా తగ్గించుకోవడం మరియు ఆదాయ మార్గాలను అన్వేషించడం ద్వారా మీరు ఆర్థికంగా మరింత బలంగా నిలబడగలుగుతారు. మీన రాశివారు ఈ కాలంలో తమ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి మంచి అవకాశాలు కలిగి ఉంటారు. కానీ ఈ అవకాశాలను స్మార్ట్గా ఉపయోగించడం ద్వారా వారు మరింత సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. మీన రాశివారు ఈ కాలంలో కొన్ని శత్రువులు లేదా శత్రుత్వం ఎదుర్కొనవచ్చు. కానీ మీరు వాటిని వ్యూహాత్మకంగా చాణక్య విధానంతో ఎదుర్కొనగలుగుతారు. ఈ సమయంలో మీరు కొంతమేర సమాజంలో అవగాహన లేకుండా లేదా ఇతరులు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కొంత జటిలతలను ఎదుర్కొంటారు. అయితే మీరు ఈ విషయాలను సానుకూల దృష్టితో చూస్తే ఇలాంటి పరిస్థితులు మీకు జీవితంలో అర్థం లేని వివాదాలు మరియు మరింత స్పష్టత ఇవ్వగలవు. శత్రువులను సర్దుబాటు చేయడానికి అనవసరమైన వివాదాలను తప్పించి నిజాయితీ, నిబద్ధతతో మీ దారిని కొనసాగించడం ముఖ్యం. ఈ కాలంలో మీరు చేసిన పనులకు అవగాహన లేని వ్యక్తులు వ్యతిరేకం పడే అవకాశం ఉంటుంది. అయితే వారు చేసే ప్రతిస్పందనల మీద ఎక్కువ సమయం కేటాయించకుండా మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం ముఖ్యం. మీరు చల్లగా మరియు సమర్థవంతంగా మీ ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లితే ఈ శత్రుత్వం మీపై ఏ ప్రభావాన్ని చూపదు. మీరు ఎటువంటి ఒత్తిడి ఎదురైనా మీరు మీ లక్ష్యాలపైనే దృష్టి పెట్టితే అది శత్రువులపై విజయం సాధించే దారిని చూపుతుంది. మీన రాశి వారికి ఈ కాలంలో ఉద్యోగ రంగంలో మంచి పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంతగానో కృషి చేసినా ఈ సమయంలో మీరు చేస్తున్న పనులకు గుర్తింపు లేదా అభినందన లభించే సూచనలు ఉన్నాయి. మీరు చేసుకునే నిర్ణయాలు, పనులపై మరింత శ్రద్ధ చూపడం ద్వారా మీ కెరీర్లో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు ఉంటాయి. మీరు ప్రదర్శించే పట్టుదల, నిబద్ధత, దృఢనిశ్చయంతో మీకు పెద్ద ప్రోత్సాహం లభిస్తుంది. సహకారం, క్రియాశీలత మరియు పనికి సంబంధించిన ప్రతిబద్ధత మీకు ఉద్యోగపరంగా మంచి మార్పును తీసుకురావచ్చు. ఉద్యోగ రంగంలో మీరు తీసుకునే నిర్ణయాలు, సహచరులతో సంబంధాలు, అలాగే సంస్థలో మీ పాత్రను మరింత బలోపేతం చేయడం, మంచి అవకాశాలను సంపాదించడం ముఖ్యం. మీరు జాగ్రత్తగా మీ పనులను సమర్థంగా నిర్వహిస్తే మీరు పెరిగే అవకాశాలు పొందవచ్చు.
ఈ సమయంలో మీకు ఉద్యోగ సంబంధిత కొత్త అవకాశాలు, పెరిగిన జీతం లేదా కొత్త బాధ్యతలు కూడా రావచ్చు. అయితే మీరు అన్ని విషయాలను ప్రణాళికగా, సమయానుకూలంగా చూసుకోవడం అవసరం.